మాయా లేదు, మంత్రం లేదు, మోసం అస్సలే లేదు. జస్ట్ వంద కొట్టు కోట్లు పట్టు, ఐదు వందల కొట్టు ఇల్లు పట్టు. ఆలసించిన ఆశాభంగం అంటూ ఈ మధ్య తెలంగాణలో ఒక లాటరీ ట్రెండ్ తెగ చక్కర్లు కొడుతోంది. పోతే వెయ్యి, వస్తే కోటి అన్న ఆశతో జనం లాటరీ స్కీముల్లో ఎగబడి చేరుతున్నారు. ఇప్పుడు ఈ దందా ఏపీకి పాకింది. పోలీసులను అలర్ట్ చేసింది.
లాటరీ టికెట్ కొట్టు, ప్లాట్ పట్టు, వెయ్యి పెట్టు, ఇల్లు పట్టు. ఇలాంటి స్వీట్ ఆఫర్లతో సోషల్ మీడియా రీల్స్ దున్నేస్తున్నాయి. మొన్న వంద గజాల ప్లాట్, ఆ మధ్య నల్గొండలో ఇల్లు, నిన్న కడపలో వెయ్యి రూపాయలకే సినిమా థియేటర్, ఇవాళ పెనుగంచిప్రోలులో ఎకరం పొలం కేవలం ఐదు వందలకే అంటూ లాటరీ రీల్స్ నెట్టింటా తెగ హల్చల్ చేస్తున్నాయి. వైరల్ అవుతున్న ఈ ప్రకటనలు చూసి జనం ఎగబడుతున్నారు. కానీ పోలీసులు ఇప్పటికే లాటరీలపై రెడ్ అలర్ట్ జారీ చేశారు. లాటరీ యాక్ట్ కింద కేసులు బుక్ చేస్తూ ఇది మోసం బ్రో, జాగ్రత్త అంటూ ఎక్కడికక్కడ హెచ్చరికల బోర్డులు పెట్టేస్తున్నారు. చౌకగా కోట్లు సంపాదించాలని ఆర్గనైజర్లు ఇలాంటి స్కీమ్లు తెస్తున్నారని తస్మాత్ జాగ్రత్త అంటూ వార్నింగ్ ఇస్తున్నారు పోలీసులు. గతంలో ఇలాంటి లాటరీ గేమ్లో ఎంతో మంది బురదలో ఇరుక్కున్నారు. ఖమ్మం జిల్లాలో వినయ్ కుమార్ అనే వ్యక్తి ఐదు వందల అరవై మూడు గజాల ప్లాట్ను ప్రైజ్ పెట్టి ఒక్కో టికెట్ ఐదు వందలకు అమ్మేశాడు. ఐదు వేల టికెట్లు విక్రయించి ఇరవై ఐదు లక్షలు దండుకోవాలని ప్లాన్ చేశాడు. కానీ పోలీసులకు చివరి నిమిషంలో దొరికిపోయాడు. వినయ్తో పాటు పదమూడు మంది గ్యాంగ్ను అరెస్ట్ చేశారు. రెండు పాయింట్ ఆరు ఆరు లక్షలు సీజ్ చేశారు. ఇలాంటి స్కీమే సూర్యాపేట, చౌటుప్పల్, నర్సంపేటలోనూ బయటపడ్డాయి. ఒకరు అరవై ఆరు గజాలు గెలిచినా చివరికి డాక్యుమెంట్లు నకిలీ అని తేలి కోర్టు కేసుల దాకా వెళ్ళింది. మొన్నటిదాకా తెలంగాణను ఊపేసిన లాటరీ ట్రెండ్ ఏపీకి పాకింది. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో ఇలాంటి లాటరీనే స్థానికంగా వైరల్ అయింది. కేవలం ఐదు వందల రూపాయలతో కోటి విలువ చేసే ఎకరం పొలం మీ సొంతమంటూ ఊరించేలా పబ్లిసిటీ స్టంట్ వదిలారు. సూపర్ ఆఫర్ అంటూ సోషల్ మీడియాలో దున్నేశారు. జనవరి పదహారు సంక్రాంతి కానుగ్గా లాటరీ డ్రాని ప్రకటించి ఏజెంట్లు పెట్టి దందా స్టార్ట్ చేశాడు. ఒక్కో టికెట్కి ఏజెంట్కి వంద రూపాయల కమిషన్, ఎంత అమ్మితే అంత డబ్బు. ఇప్పటికీ మూడు వేల ఎనిమిది వందల మంది టికెట్లు కొనేశారు. మొత్తం పంతొమ్మిది లక్షలు కలెక్ట్ అయ్యాయి. దందా ఫుల్ సక్సెస్. కానీ పోలీసులు సుడిగాలి ఎంట్రీ ఇచ్చి ఇల్లీగల్ లాటరీ అంటూ చెక్ పెట్టారు. స్కీమ్ అట్టర్ ఫ్లాప్ కావడంతో కట్టిన డబ్బులు రివర్స్ ఇవ్వాలని సభ్యులు గోలగోల చేయడంతో నిర్వాహకుడు రాంబాబు డబ్బులు తిరిగి ఇచ్చేందుకు ఒప్పుకున్నాడు.
డిప్ లక్కీ డ్రిప్ ద్వారా తీసిన వాళ్ళకి ఆ కోటి రూపాయల పొలం ఇస్తున్నాడని ఒక ప్రచారం ఒకటి జరిగిందండి. అందులో భాగంగా అది మా దృష్టికి వచ్చింది. మా దృష్టి కంటే మేము వెరిఫై చేసిన దాంట్లో భాగంగా మా దృష్టికి వస్తే ఇమీడియట్గా ఆ దేవరశెట్టి రాంబాబుని పిలవడం జరిగింది. అలాగే అతన్ని బైండ్ ఓవర్ కూడా చేసాం. ఇటువంటి ఇంకా ఫ్యూచర్లో కూడా ఇటువంటి ఏమీ జరగకుండా.
ప్రజలు ఇలాంటి స్వీట్ ట్రాపుల్లో పడొద్దని హెచ్చరిస్తున్నారు పోలీసులు. చట్టం చెప్పేది ఒకటే, అనధికారిక లాటరీలు పూర్తిగా బ్యాన్ అని. భూమి, ఇల్లు, థియేటర్ లాంటివి లాటరీల ద్వారా అమ్మడం చట్టవిరుద్ధం. ఆర్గనైజర్లు లక్షలు పోగు చేసుకునే స్కామ్లే తప్ప ప్రజలకు మేలు చేసేవి కాదంటున్నారు పోలీసులు.
సంక్రాంతి సమరం అయితే ఇది హీరోల మధ్య కాదు, మరి ఎవరి మధ్య? చూద్దాం ఇటీ ఎక్స్క్లూజివ్ లో రైట్ now.